హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక జులై ఒకటి నుండి ATM చార్జీలు పెంపు, ఇక కస్టమర్లకు బ్యాడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఐసిఐసిఐ బ్యాంక్ ATM తక్షణ లావాదేవీలపై విధించే ఛార్జీలను మార్చింది. మీరు ఒక బ్యాంకు కస్టమర్ అయితే మరొక బ్యాంకు ATM ఉపయోగిస్తే కొన్ని లావాదేవీల తర్వాత మీరు అదనపు ఛార్జీలు చెల్లించాల్సి ఉంటుంది. మీరు రెండు బ్యాంకుల సేవలను ఉపయోగిస్తే ఈ మార్పులు మీపై ప్రభావం చూపుతాయి. ఇక ప్రైవేటు బ్యాంకుల కొన్ని నియమాలు జులై ఒకటి నుండి మారబోతున్నాయి. ఇక ఐసిఐసిఐ బ్యాంక్ కొన్ని లావాదేవీలపై విధించే ఛార్జీలకు సంబంధించిన సేవా ఛార్జీలను మార్చింది. అదే సమయంలో హెచ్డిఎఫ్సి బ్యాంకు తన క్రెడిట్ కార్డు నిబంధనలు, షరతులను కూడా మార్చింది. మీరు ఈ రెండు బ్యాంకుల సేవలను పొందుతుంటే ఈ మార్పులు మీపై ప్రభావం చూపుతాయి. ఇక ఐసిఐసిఐ బ్యాంకు ATM ఛార్జీలలో మార్పు. ఇక ఐసిఐసిఐ బ్యాంకు ATM UPI లావాదేవీలపై విధించే ఛార్జీలను మార్చింది. మీరు బ్యాంకు కస్టమర్ అయితే ఐసిఐసిఐ బ్యాంకు ATM ఉపయోగిస్తుంటే కొన్ని లావాదేవీల తర్వాత మీరు అదనపు ఛార్జీలు చెల్లించాల్సి రావచ్చు. ఇక దీని ప్రకారం మెట్రోపాలిటన్ నగరాల్లో ప్రతి నెల మూడు లావాదేవీలు ఉచితం, చిన్న నగరాల్లో ప్రతి నెల ఐదు లావాదేవీలు ఉచితం. దీని తర్వాత మీరు డబ్బును ఉపసంహరించుకుంటే ప్రతి ఆర్థిక లావాదేవీకి మీరు ఇరవై మూడు రూపాయలు చెల్లించాలి. ప్రస్తుతం మీరు ఐదు సార్లు కంటే ఎక్కువ డబ్బును ఉపసంహరించుకుంటే మీరు ఇరవై ఒక్క రూపాయలు చెల్లించాలి. మీరు మీ బ్యాలెన్స్ తనిఖీ చేస్తే లేదా అదనపు సేవలను ఉపయోగిస్తే బ్యాంకు ప్రతి వినియోగానికి ఎనిమిది రూపాయల యాభై పైసలు వసూలు చేస్తుంది. ఇక తక్షణ నగదు బదిలీలకు కొత్త రుసుములు. ఇప్పుడు మీరు ఇన్స్టెంట్ పేమెంట్ సర్వీస్ ఉపయోగించి ATM ద్వారా డబ్బు పంపినప్పుడు లావాదేవీ మొత్తం ఆధారంగా మీరు రుసుము చెల్లించాలి. ఉదాహరణకు మీరు వెయ్యి రూపాయలు పంపితే మీరు రెండు రూపాయల యాభై పైసలు చెల్లించాలి. అలాగే వెయ్యి రూపాయలు మరియు అలాగే వెయ్యి నుంచి లక్ష మధ్య బదిలీలకు మీకు ఐదు వసూలు చేయబడుతుంది. అదేవిధంగా ఒక లక్ష నుంచి ఐదు లక్షల మధ్య బదిలీలకు మీకు ఐదు వసూలు చేస్తాయి. ఈ ఛార్జీలన్నీ పన్నురహితమైనవి. ఇక డెబిట్ కార్డు ఫీజులు. సాధారణ డెబిట్ కార్డుకు వార్షిక రుసుము మూడు వందలు, గ్రామీణ ప్రాంతాల్లోనే వినియోగదారులకు వార్షిక రుసుము నూట యాభై. అదేవిధంగా కార్డు పోయినా లేదా దెబ్బతిన్నా కొత్త కార్డు పొందటానికి మీరు మూడు వందలు చెల్లించాలి. ఇక హెచ్డిఎఫ్సి బ్యాంకు ATM ఛార్జీలలో మార్పు. హెచ్డిఎఫ్సి బ్యాంకు ఏటీఎంలలో వినియోగదారులు నెలలో ఐదు సార్లు ఉచితంగా నగదు తీసుకోవచ్చు. ఈ పరిమితిని మించి ఏదైనా ఉపసంహరణకు ఛార్జీలు విధించబడతాయి. ఇతర బ్యాంకుల ఏటీఎంలను ఉపయోగిస్తున్నప్పుడు మెట్రోపాలిటన్ నగరాల్లో నెలకు మూడు ఉచిత లావాదేవీలు మాత్రమే అనుమతి ఉంటుంది. అదేవిధంగా ఇతర నగరాలు, గ్రామీణ ప్రాంతాల్లో ఐదు ఉచిత లావాదేవీలకు మాత్రమే అనుమతి అయితే ఉంటుంది.
ఇక ఫీజు ఎంతో తెలుసుకుందాము. ఉచిత డబ్బు బదిలీల తర్వాత ఉపసంహరణకు సంబంధించిన ప్రతి లావాదేవీకి ఇరవై మూడు రూపాయలు ప్లస్ జీఎస్టీ వసూలు చేస్తారు. అలాగే ఇతర సేవలకు ఎనిమిది రూపాయల యాభై పైసలు ప్లస్ జీఎస్టీ వసూలు చేస్తారు. ఇక తక్షణ నగదు లావాదేవీలకు కొత్త రుసుములు. ఇక వెయ్యి వరకు ATM లావాదేవీలకు అదనంగా రెండు రూపాయల యాభై పైసలు రుసుము వసూలు చేయనున్నారు. వెయ్యి నుండి లక్ష మధ్య లావాదేవీలకు ఐదు రూపాయల రుసుము అదనంగా వసూలు చేస్తారు. అలాగే ఒక లక్ష నుండి ఐదు లక్షల మధ్య లావాదేవీలకు పదిహేను రూపాయల రుసుము అదనంగా చెల్లించాల్సి ఉంటుంది. దీనిపై అన్ని జీఎస్టీ వసూలు చేస్తారు. ఈ విధంగా ATM ఛార్జీలలో మార్పులు చేర్పులు రాబోతున్నట్లుగా తెలుస్తుంది జులై ఒకటి నుండి.